Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం సంవత్సర ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మకర రాశి అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మకర రాశి కింద పరిగణిస్తాం. ఈ సంవత్సరంలో గ్రహస్థితుల్ని కనుక పరిశీలించినట్లయితే ఎక్కువ భాగం గురుడు మకర రాశిలో తన నీచ రాశిలో సంచరిస్తున్నాడు. తరువాత కుంభరాశిలో రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. తదుపరి మరల కూడా వెనక్కి వక్రించి మరల మకర రాశిలో సంచరించడం జరుగుతోంది. ఈ సంవత్సరం మొత్తం కూడా శని మకర రాశిలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. అలాగే మకర రాశి వశాత్తు పంచమ స్థానంలో రాహువు, లాభస్థానంలో కేతువు ఈ సంవత్సరం మొత్తం సంచరిస్తున్నాడు. ప్రధానమైనటువంటి ఈ గ్రహగతులు, అలాగే ఏర్పడుతున్నటువంటి గురు శుక్ర మౌఢ్యాలు ఈ మకర రాశి వారికి ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతులను బట్టి పరిశీలించి చూసేటట్లయితే మకర రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. గత సంవత్సరం కంటే కూడా మంచి అవకాశాలు వెతుక్కుంటూ వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సహజ సిద్ధంగానే పట్టిన పట్టు విడవనటువంటి పట్టుదల కలిగినటువంటి ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం ప్రతి పనిలోనూ విజయం సాధించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఈ సంవత్సరంలో ఉన్నటువంటి ఫలితాల్లో ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా, ఏ వ్యవస్థలో ఉన్న వాళ్ళకైనా దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం శుభ ఫలితాలు, ఒక ఇరవై నుంచి ముప్పై శాతం వరకు మాత్రం కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అది కూడా ఈ ఇబ్బందులు ఎందుకు కలుగుతాయంటే ఈ మకర రాశిలో శని సంచరించడం, అలాగే మకర రాశిలోనే గురుడు నీచబట్టి ఉండటం ఉండడం వల్ల కొన్ని విషయాల్లో ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మొట్టమొదట ఏ విషయాలు బాగుంటాయి, ఏ విషయాలు బాగోవు అనేటువంటి విషయం గురించి కూలంకషంగా తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఈ మకర రాశి వారికి ఆర్థికంగా చాలా బాగుంది. చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో ముందంజ వేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక నూతనంగా ఆస్తుల్ని కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసినటువంటి ఆస్తుల్ని డెవలప్ చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. తలిచినటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి. చక్కటి సుఖజీవనాన్ని పొందగలుగుతారు. అకస్మాత్తుగా వీళ్ళకి ఈ సంవత్సరం కొంత ఆర్థికంగా కలిసి వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నూతన గృహం కోసం కలలు కనేటువంటి వారికి ఈ సంవత్సరం మంచి అవకాశం అని చెప్పవచ్చు. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి పన్నెండు రాసుల్లోనూ ముఖ్యంగా మకర రాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటి సంవత్సరంగా ఈ రెండు వేల ఇరవై ఒకటిని చెప్పవచ్చు. సంతాన ప్రాప్తి బాగుంది. సంతాన పురోగతి కూడా చాలా గొప్పగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇవన్నీ కూడా ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం కలగడానికి కారణం ఏంటంటే ఈ గురు శనులు ఇద్దరూ కలిసి మకర రాశిలో సంచరించడం అనేటువంటిది చాలా వరకు మంచి యోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఇక్కడ ఏలినాటి శని పీరియడ్ జరుగుతూ ఉండటం, లగ్న స్థానంలో అంటే చంద్రలగ్న స్థానంలో శని సంచారం జరగటం, పక్కనే నీచ గురుగ్రహం కూడా ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా తప్పవు. అంటే ఒక ఉదాహరణగా తీసుకోవాలంటే నూతన గృహ యోగ్యత అనేటువంటిది ఏర్పడుతుంది. కానీ ఏర్పడేటప్పుడు కొద్దిపాటి రుణాలు చేయవలసి రావటం, అలాగే కొంత ఎక్కువ కష్టపడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే దీన్ని మన భాషలో చెప్పుకోవాలంటే శ్రమానంతర విజయం అని చెప్పవచ్చు. అంటే ఒక పనిని పూర్తి చేయటానికి మిగతా రాశుల వాళ్ళు ఒక పది శాతం కష్టపడితే వీళ్ళు ఒక ఇరవై ముప్పై శాతం కష్టపడేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఈ సంవత్సరం మానవ మానవులు ఈ గొప్ప ఈ గౌరవాలు అన్నీ కూడా ఏర్పడతాయి. పోటీ పరీక్షల్లో విద్యార్థులు విజయం సాధిస్తారు. అలాగే ఈ సంవత్సరం ఈ శుభకార్యాల నిమిత్తం అంటే ఇంటిలో ఏర్పడేటువంటి గృహప్రవేశాలు, వివాహాది శుభకార్యాల నిమిత్తం, పుణ్యక్షేత్ర సందర్శన నిమిత్తం ఖర్చులు చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. దూర ప్రయాణాలు చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటి మంచి శుభ ఫలితాలన్నీ కూడా మకర రాశి వారికి ఈ గురుశని గ్రహాలు ఈ మకర రాశిలో సంచరించడం వల్ల ఏర్పడేటువంటి యోగంగా చెప్పవచ్చు. అయితే ఇక ఎవరికి ఏ రకంగా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. అలాగే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు కానీ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు కానీ వాళ్ళ ఉద్యోగాల్లో మంచి ప్రమోషన్స్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ పొందగలుగుతారు.
చిరు వ్యాపారులకి చాలా బాగుంటుంది. అలాగే బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ కి వాళ్ళు అనుకున్న స్థాయి కంటే కూడా ఎక్కువ బిజినెస్ అనేటువంటిది రీచ్ అవటం జరుగుతుంది. కాంట్రాక్టర్స్ కి మంచి అనుకూలమైన కాలం. వారు చేపట్టినటువంటి కాంట్రాక్ట్స్ అన్ని కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. బిల్స్ సకాలంలో వచ్చేటువంటి పరిస్థితి, తద్వారా ఆర్థిక పురోగతి కూడా ఈ సంవత్సరం గోచరిస్తుంది. రాజకీయ నాయకులకి ఎవరైతే మకర రాశిలో ఉంటారో వాళ్ళకి మాత్రం కొద్దిగా గడ్డు కాలం అని చెప్పవచ్చు. పదవి భంగం కలిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. సినీ టీవీ రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరంలో మంచి మంచి అవకాశాలు చేజారిపోవటం, అలాగే వచ్చినటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకోలేకపోవటం, సద్వినియోగం అయినటువంటి అవకాశాల నుంచి ఆర్థికంగా లాభపడకపోవటం, ఇటువంటి అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలు ఈ సినీ టీవీ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఏర్పడేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తుంది. ఇక సోషల్ మీడియా ఉండేటువంటి వాళ్ళకి కూడా అనుకోని అవాంఛనీయమైనటువంటి బ్రేక్స్ వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. పోలీస్ శాఖలో ఉండేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలమైన కాలం. ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ ఏర్పడతాయి, కానీ ఒత్తిడి మాత్రం తప్పదు. ఇక డాక్టర్స్కి, ఇంజనీర్స్కి, వైద్య సిబ్బందికి, ఇట్లా స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ మకర రాశిలో ఉండేటువంటి వాళ్ళకి అత్యద్భుతమైన కాలం అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే కొన్ని రంగాల వాళ్ళకి ఇబ్బందికరంగాను, అంటే సినిమా రంగం, టీవీ రంగం, మీడియా రంగం, అలాగే రాజకీయ నాయకులకి, సోషల్ వర్కర్స్కి ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితి, అలాగే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, వైద్య సిబ్బంది వీళ్ళందరికీ కూడా అత్యంత అనుకూలమైన పరిస్థితి గోచరించటం కారణం ఏంటంటే ఈ మకర రాశిలో ఉన్నటువంటి గురు శని గ్రహాల యొక్క ప్రభావం వీరి మీద ఎలా ఉంటుంది, ఆ రంగంలో ఉన్నటువంటి వాళ్ళ మీద అలా ఉంటుంది. కనుక ఇది కాస్త దృష్టిలో పెట్టుకుని ఏ రంగంలో వాళ్ళైతే కాస్త ఇబ్బందులు పడతారని మనం తెలియజేస్తున్నామో వాళ్ళందరూ కూడా కొన్ని పరిహారాలు చేసుకునేటట్లయితే ఈ సమస్యల నుంచి చాలా సునాయాసంగా బయటపడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలమైన కాలం. విదేశీ ప్రయాణాలు, అలాగే green card, H one B visa ఇటువంటివన్నీ కూడా తొందరగా సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరంలో గోచరిస్తున్నాయి. ఎంతో కాలం పెండింగ్ లో ఉన్నటువంటి విదేశీ ప్రయాణ యత్నాలు కానీ, విదేశీ వ్యవహార ప్రయత్నాలు కానీ ఈ సంవత్సరం సక్సెస్ఫుల్ గా పూర్తయ్యేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక లాయర్లకి మంచి అనుకూలమైన కాలం. కోర్టు సిబ్బందికి, కోర్టుల రీత్యా ఆ జీవితాన్ని గడిపేటువంటి వాళ్ళకి అందరికీ కూడా అత్యంత అనుకూలమైన కాలం అని చెప్పి ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు. వస్త్ర, ఫ్యాన్సీ, అలాగే కిరాణా మర్చెంట్స్ వీళ్ళందరికీ కూడా ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంటుంది. చేసేటువంటి బిజినెస్లు డెవలప్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం పండగని చెప్పవచ్చు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలకు తగ్గట్టుగా ఆర్థికాభివృద్ధిని పొందేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ వాళ్ళకి కూడా అత్యంత అనుకూలమైన కాలం. అది చిన్న స్థాయి హోటల్ దగ్గర నుంచి స్టార్ హోటల్ దాకా ఎవరైనా సరే ఈ మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ వ్యాపార అభివృద్ధి అనేటువంటిది దేదీప్యమానంగా ఉండేటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో గోచరిస్తోంది. వివాహం కాని వారికి ఈ సంవత్సరం రాసి పెట్టుకోండి, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకం ఏమాత్రం సహకరించినా కూడా తప్పనిసరిగా వివాహం అయ్యేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే వాళ్ళు చేసేటువంటి పనికి, వాళ్ళు పడేటువంటి కష్టానికి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. కుటుంబంలో భర్త నుంచి కానీ అలాగే కుటుంబ సభ్యుల నుంచి కానీ మంచి ఆదరణ లభిస్తుంది. అలాగే ఈ సంవత్సరం మకర రాశి స్త్రీలకి నూతన వస్త్ర ఆభరణ అలంకార ప్రాప్తి కలిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక ఈ సంవత్సరం ఓవరాల్ గా ఆలోచించేటట్లయితే మకర రాశిలో కొద్ది రంగాల వాళ్ళకి మాత్రం ఇబ్బంది కలుగుతుంది, మిగతా వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. అయితే ఏ వ్యవహారంలో ఉన్నా, ఏ వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు నడుపుతున్నప్పటికీ కూడా ఈ సంవత్సరం తండ్రితో కానీ తండ్రి వంటి వారితో కానీ విభేదాలు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే తండ్రి వంటి వారంటే ఎవరు? బాబాయిలు, పెదనాన్నలు, మావయ్య అంటే పిల్లనిచ్చిన మేనమావ, వీళ్ళందరూ కూడా తండ్రి వంటి వారితో తండ్రి వంటి వారిగా పరిగణించబడతారు. వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు, వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సంతాన పురోగతి బాగుంటుంది, కానీ సంతానం మిమ్మల్ని వ్యతిరేకించి ధిక్కరించి వెళ్ళడం అనేటువంటిది కాస్త ఇబ్బందిని కలిగించేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. ఇవన్నీ వ్యవహారాల్లో మనం ఓవరాల్గా ఆలోచించేటట్లయితే అన్ని రకాల బాగున్న, కుటుంబ సౌఖ్యం ఉన్న, ఆర్థికంగా అభివృద్ధి సాధించిన, చిరకాల వాంఛలను ఈ సంవత్సరం నెరవేర్చుకోగలిగినా కూడా కొంత విరక్తితో కూడినటువంటి మనస్తత్వం మకర రాశి వారికి డెవలప్ అవుతుంది. దీనికి కారణం ఈ మకర రాశిలో ఈ సంవత్సరం మొత్తం నడిచేటువంటి శనిగ్రహ సంచారం అని చెప్పవచ్చు. ఇక ఆరోగ్య విషయానికి వచ్చేటట్లయితే మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, వాత సంబంధమైన వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈఎన్టీ సమస్యలు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అంటే ఈ మెడ నొప్పులు, నడుము నొప్పులు, ఈ ఎముకలకు సంబంధించినటువంటి వ్యాధులు కాస్త ఇబ్బంది పెడతాయి. కాల్షియం డెఫిషియన్సీ బాగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా మకర రాశి స్త్రీలకి రక్తహీనత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఈ గ్రహస్థితుల్లో అనారోగ్య సమస్యలు ఈ సంవత్సరం వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఆరోగ్య పరిరక్షణ కోసం సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేదన్నారు. ఎవరైతే ఆరోగ్యాన్ని కోరుకుంటారో వారు సూర్య ఆరాధన చేయాలి. అలా చేసేటట్లయితే వాళ్ళకి ఈ అనారోగ్య సమస్యలు అనేటువంటివి రావు, వచ్చినా కూడా చాలా సునాయాసంగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు తప్పకుండా ఉంటాయి.
ఇక ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళు ఈ గురు శని గ్రహాల యొక్క అనుకూల ఫలితాల కోసం చేయవలసిన పరిహారాలు ఏంటంటే, గురుగ్రహ అనుగ్రహం కోసం దత్త చరిత్ర పారాయణ చేయండి, దత్తాత్రేయ దర్శనం చేయండి. అలాగే శనిగ్రహ అనుగ్రహం కోసం ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఇలా ఎనిమిది శనివారాలు కానీ పంతొమ్మిది శనివారాలు కానీ ఈ సంవత్సరం జరిపించేటట్లయితే ఏలినాటి శని దోషం అనేటువంటిది తొలగిపోతుంది. ఇక మరి ముఖ్యంగా ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేయించటం, సింధూరంతో అర్చన చేయించడం చేసేటట్లయితే ఈ మకర రాశి వాళ్ళు ఈ ఏలినాటి శని బాధల నుంచి, ఏలినాటి శని వల్ల కలిగేటువంటి ఆటంకాల నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. ఇక మరి ముఖ్యంగా గుళ్ళకి వెళ్ళలేనటువంటి వాళ్ళు, ఇంట్లోనే పరిహారాలు చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళకి కొన్ని రకాలైన పరిహారాలని ఇప్పుడు మీకు నేను తెలియజేస్తాను. వాటిలో మొట్టమొదటిగా శనీశ్వరుడి ప్రీత్యర్థం ప్రతిరోజు మధ్యాహ్నం కాకులకి ఆహారాన్ని పెట్టండి. అలాగే ఇంటి దగ్గర ఉన్నటువంటి కుక్కలకి ఈ కాలభైరవ స్వరూపంగా భావించి ఆహారాన్ని పెట్టేటట్లయితే ఈ శని దోష పరిహారం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. ఇక మరి మీది ముఖ్యులు ముఖ్యంగా ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి గురు దేవాలయంలో అంటే సాయిబాబా గారి మందిరంలో కానీ దత్త మందిరంలో కానీ మీకు చేతనైనంత సేవ చేయండి. ఇలా చేసేటట్లయితే ఒక్క సద్గురు అనుగ్రహం వల్ల జీవితంలో ఉన్నటువంటి గ్రహ బాధలన్నింటినీ కూడా చాలా సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. గతంలో కూడా చెప్పాను, మరలా చెప్పడం జరుగుతోంది. గురువులు అంటే అందరూ గురువులు కారు. సద్గురువులు అంటే షిరిడి సాయిబాబా గారు, దత్తాత్రేయ స్వామి వారు, దక్షిణామూర్తి వారు, అలాగే రాఘవేంద్ర స్వామి గారు. ఇటువంటి సద్గురువులను ఆశ్రయించండి. ఇలా సద్గురువులను ఆశ్రయించకపోతే ఈ గురుగ్రహ నీచ స్థితి వల్ల కొద్దిగా చెడ్డ గురువుల యొక్క సాంగత్యం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. దాని ఫలితాలు కూడా అందుకు అనుకూలంగానే ఉంటాయి. కనుక ఈ సద్గురువులను ఆశ్రయించడం అనేటువంటిది మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ మాసం అంటే ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ముఖ్యంగా స్త్రీలతో విభేదాలు రాకుండా చూసుకోవడం అనేటువంటిది మకర రాశి వాళ్ళకి ప్రధానమైనటువంటి కర్తవ్యం. ఈ రాహుగ్రహ సంచారం వల్ల ఒకేసారి తండ్రితో కానీ కడుపున పుట్టినటువంటి బిడ్డలతో కానీ ఒకేసారి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కనుక రాహుగ్రహ అనుకూల ఫలితాల కోసం దుర్గా ఆరాధన చేయండి. ఈ కనకదుర్గ అమ్మవారిని కుంకుమతో కనుక పూజ చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. శ్రీచక్రార్చన చేసేటట్లయితే రాహుగ్రహ అత్యంత అనుకూల ఫలితాలను పొందుతారు. రాహుగ్రహం మకర రాశి వారికి పంచమ స్థానంలో వృషభ రాశిలో ఉండడం వల్ల ఆకస్మికంగా ఆర్థిక అభివృద్ధి ఏర్పడేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం స్పష్టంగా గోచరిస్తోంది. కనుక రాహుగ్రహ మరింత శుభ ఫలితాల కోసం రాహుకాల దీపారాధన చేయండి. ఈ నేను చెప్పినటువంటి పరిహారాలను కనుక చేసేటట్లయితే ఈ మకర రాశి వాళ్ళు ఈ ముప్పై ఇరవై నుంచి ముప్పై శాతం ఏర్పడేటువంటి చెడ్డ ఫలితాలని సునాయాసంగా జయించగలుగుతారు. గ్రహాల యొక్క మరింత శుభ ఫలితాలని పొంది ఈ సంవత్సరం మొత్తం కూడా చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, పదవితో మంచి గొప్ప జనాకర్షణని కలిగి ఉండి, ధనాకర్షణని కలిగి ఉండి చక్కటి కుటుంబ జీవితాన్ని గడుపుతారని, గడపాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.